Welcome to Channel 5 News.
Computer madam కానీ వాళ్ళ దగ్గర నుంచి వేసేవాళ్ళు. 3500 పర్ పర్సన్కి 3500 అంటే అందులో మేము ఇంకేం తినడానికి మేమే, మా స్టేషనరీస్కి మేమే, అన్నీ మా దగ్గర నుంచి 3500లో ఎలా తెచ్చుకోవాలి?
కాలేజీలో వేసేవాళ్ళు. చేస్తే ఇంటర్న్ చేస్తే హాస్పిటల్లో వేయాలి. అక్కడ చేసినందుకు హాస్పిటల్ ఇక్కడ కాలేజ్ నుంచి వీళ్ళు వేస్తున్నారు. వాళ్ళు డైరెక్ట్ వీళ్ళకి వేయాల్సిన శాలరీ వీళ్ళు దాంట్లో నుంచి 3,000 స్టైఫండ్ వల్ల 1500 అలా 15,000 తీసుకొని 3,500 వాళ్ళకి స్టైఫండ్.
ఏదైనా అడిగితే ఇంకా కొంతమందికి అది కూడా ఉండేది కాదు. మా ఎవరైతే గట్టిగా అడిగే వాళ్ళు వాళ్ళకి 3500 వేసేవారు. ఎవరైతే అడగలేక చిన్నగా మాట్లాడతారో వాళ్ళకి మంత్లీ 1000 రూపీస్ మాత్రమే వేసి మిగతా అమౌంట్ వాళ్ళు తీసుకునేవాళ్ళు.
కొంతమంది ఇంకా 1,000 రూపాయలు వేసారంట అడగలేక. అడిగిన వాళ్ళకి 3,500 వేశారు. ఇంత తక్కువ ఎందుకు వేస్తున్నారు?
ఇంకా ఏంటంటే మేము నర్సింగ్ స్టూడెంట్స్ అందులో వేయాలి, హాస్పిటల్స్లో వేయాలి, లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి అక్కడ క్లాసులు చెప్పాలి.
హైదరాబాద్ తిరుపతి
మార్నింగ్ క్లాసులు చెప్పాలి, లేదంటే ఈవినింగ్ క్లాసులు చెప్పి మార్నింగ్ క్లినికల్స్ పంపించాలి. అలా కూడా చేయకుండా ఇక్కడ ఎక్కడికో పంపించి వాళ్ళకి ఎటువంటి ఆన్లైన్ క్లాసులు పెట్టకుండా 1000 వేసి కొంతమందికి డయాగ్నోస్టిక్స్లో వేసేవాళ్ళు.
వాస్తవంలోనే లేదు.
అంటే భద్ర డయాగ్నోస్టిక్ స్కానింగ్
3 సంవత్సరాలు వసతి దీవెన డబ్బులు పడలేదు అంటారు.
సెంటర్స్లో మాకు ఏమొస్తుంది? ఇంజక్షన్ వేయడం వస్తుందా?
వసతి దీవెనకి వాళ్ళు ఏం పెట్టారు, ఎందుకు డబ్బులు ఇవ్వాలి?
మాకు ఏమీ రాదు. స్కానింగ్ సెంటర్లో ఏం ఎక్స్పీరియన్స్ రాదు. అందులోనూ చిన్న చిన్న క్లినిక్స్లో వేసి మీరు చేసుకోండి అనే వాళ్ళు. చిన్న చిన్న క్లినిక్స్లో ఏముంటుందండి?
ఇదే చేస్తారు.
ఓపీ మాత్రమే ఉంటుంది. సర్జరీస్ ఏమైనా ఉంటాయా? ఏమీ ఉండవు. ఇలా వాడుకునే వాళ్ళు. ఇది ఒక బిజినెస్ లాగా చేసేవాళ్ళండి. ఇది Shri Sai school of nursing business లా ఉంది.
Shri Sai school of nursing మొదట పుల్లారెడ్డి నగర్లో ఉండేది. మొదటి నుంచి కూడా ఈ కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల కానీ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి కావలిపట్టణంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అయితే అనేక రకాలుగా ఇప్పుడు వీళ్ళ బ్రాంచ్ మొదటి నుంచి కూడా పుల్లారెడ్డి నగర్లో ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడో జమ్మలపాలెం దగ్గర మరి ఆ అడవుల్లో పెట్టినటువంటి పరిస్థితి. వీళ్ళకి ఎలా పర్మిషన్ వచ్చిందో, ఎవరు పర్మిషన్ ఇచ్చిందో తెలియదు. అయితే మొదట్లో ఈ కాలేజు ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఉచిత సదుపాయం అని చెప్పి ఎలాంటి ఫీజు వసూలు చేయరని చెప్పి ఈరోజు విద్యార్థులకి కోర్సు పూర్తయి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు ఇచ్చే టయానికి 36,000 కట్టాలి, తర్వాత ఒక 10,000 కట్టాలి, మొత్తం 46,000 కట్టాలని చెప్పి యాజమాన్యం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అది కూడా ఇప్పుడిప్పుడే కట్టాలని చెప్పి. అయితే ఖచ్చితంగా ఈ కాలేజీకి ఎలా పర్మిషన్ వచ్చింది, విద్యార్థుల నుంచి ఒక రూపాయి వసూలు చేయాలని చెప్పి ఈరోజు 46,000 రూపాయలు విద్యార్థుల మీద భారం వేసి వాళ్ళ చేత బలవంతంగా కట్టించేటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా యాజమాన్యం వెంటనే విద్యార్థులందరికీ కూడా ఉచితంగా సర్టిఫికేట్స్ ఇచ్చేసి వాళ్ళకు కనుక సమాధానం చెప్పకపోతే 2 రోజుల్లో ఖచ్చితంగా మేము కాలేజీ దగ్గరికి వస్తాము.
తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో కాలేజీ యాజమాన్యాన్ని కూడా తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉచితంగా విద్యను అందిస్తాము, ఇక్కడ కోర్సు ఉచితంగా చెప్తామంటేనే రాష్ట్ర నలుమూల నుంచి ఎక్కడెక్కడి నుంచి కూడా పాపం అమ్మాయిలు, లేడీస్ వాళ్ళు ఇక్కడ కావలిపట్టణానికి వచ్చి చదువుకున్న పరిస్థితి మనం చూసాం. ఈ విద్యార్థులను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు సబబని కూడా నేను కాలేజ్ యాజమాన్యాన్ని, ముఖ్యంగా కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ గారిని నేను కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నాను. విద్యార్థుల జీవితాలతో ఈ విధంగా ఆట ఆడుకునేటువంటి రైట్స్ మీకు ఎవరిచ్చారు? వీటన్నిటికి కూడా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇచ్చేటువంటి బాధ్యత మీరు తీసుకొని 2 రోజుల్లో ఇవన్నీ పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాను. సోమవారం రోజు ఖచ్చితంగా డైరెక్ట్గా మీ కాలేజీకి వచ్చి మేమందరం కూడా విద్యార్థులందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్యార్థులు ఏవైతే వాళ్ళకి ఎట్లాంటి ఆంక్షలు లేకుండా సర్టిఫికేట్స్ ఇవ్వాలి. విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టిన ఎడల ఖచ్చితంగా యాజమాన్యం మీద కూడా మేము ప్రభుత్వం తరపున ఖచ్చితంగా ప్రభుత్వం వద్ద తీసుకెళ్ళి అధికారుల ముందు ఈ సమస్యను పెట్టి ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.